ఇక్కడ దేవుడు మనకి ఇస్తూ ఉన్న వాగ్దానం ఏంటో తెలుసా? వారందరూ కూడా నీతో యుద్ధము చేస్తారు. నీ చుట్టుప్రక్కల ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్కరు నా అని మీరు అనుకున్నారే అటువంటి వారు కూడానండి మీకు వ్యతిరేకంగా నిలబడతారు. సో అటువంటి వారందరినీ కూడా ఉద్దేశించి ఇక్కడ ప్రభువు మాట్లాడుతున్నమాట, నీ చుట్టూ ఎంతమంది ఉన్నప్పటికీ కూడా వారు నీతో యుద్ధము చేయడానికి సమయం కోసం పొంచి ఉంటూ ఉంటారు. ఏ సమయమైనప్పటికీ కూడానండి ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నమాట, వారు నీతో యుద్ధము చేతురు, కానీ నిన్ను విడిపించుటకు నీ దేవుడనైన నేను నీకు తోడుగా ఉన్నాను. కాబట్టి నీతో యుద్ధము చేసే వారి మీద విజయము నీదే అవుతుంది, కానీ ఎప్పటికీ ఎన్నటికీ కూడా వారు నీ మీద విజయం పొందుకోలేరు నాయనా. ఇది నా మాట, దీన్ని స్వీకరించి నీ ముందున్న పనిలోనికి అడుగులు ముందుకు వేయి అని చెప్పి ఇక్కడ ప్రభు ఎంతగానో భక్తుడైన యిర్మీయాని, ప్రవక్త అయిన యిర్మీయాని ఎలా బలపరుస్తూ ఉన్నారో అలాగే ఈ మాటలు వింటున్న మీ జీవితాలను కూడా దేవుడు అలాగే బలపరుస్తూ ఉన్నారు.